అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాధన, ఏంటి విశేషాలు, ఏంది కథ కార్కారం? మనమైతే ఈరోజు హైదరాబాద్ పోతున్నాం, బయలుదేరాలి. బట్ వీడియోలు పెట్టాకనే బయలుదేరుతాం. వీడియోలకైతే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ దుర్గమ్మ మనకైతే ఒక ఆల్టో కార్ని పెట్టించిర్రు. స్క్రీన్ చూడవచ్చు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడ లోకల్ నుండి మనకు Alto LX model 2003 petrol version ఈ కార్ అనేది పెట్టిర్రు. Manual steering, manual window, AC మాత్రం చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి, నో రస్ట్ అంటున్నారు, 100% non accident car, engine good condition ఉందంటున్నారు. రీడింగ్ వచ్చేసి 78,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. దీని ప్రైస్ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం ఇంకా తక్కువ పెడతామని చెప్పినాం. 48,000లో నెగోషియబుల్ అంటున్నారు. ఇక మనం ఆంధ్ర నుంచి వస్తే మాత్రం తగ్గం, కంపల్సరీ అప్లోడ్ చేస్తాం. 48,000లో తగ్గింపు ఉంది. ఏ పిట్ట ఆగరాదమ్మా గోలా చూసిరా, కీచ్ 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 ఒకటే అరుస్తుంది. నాకు అసలే సౌండ్ పొల్యూషన్, అది అట్లా ఇంకెక్కువ చేస్తుంది అరిస్తే. కార్ ఇది 48,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. విజయవాడ లోకల్, ఇక ఎలాగైనా పోతున్నారు కాబట్టి అలాగే అమ్మవారిని దర్శించుకోండి. 2003 బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ లేదు, ఒరిజినల్ ఆర్సీ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా మంచిగా ఉంటుంది. నడిపినట్టు నడిపి మీరు స్క్రాప్లు వేసుకున్నా మీకు 30,000 వరకు వస్తాయి. కార్ అయితే ఇది లొకేషన్ బెజవాడ విజయవాడ. కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఎవరైతే రైట్ అన్న.
Alto LX model 2003 petrol version. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడ దుర్గమ్మ సన్నిధి నుండి పెట్టారు. Manual steering, manual window, AC మాత్రం చిల్డ్ ఉంది. Total company paint, non accident, central locking ఉంది. 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2003, 2000 present RC valid అయిపోయిందన్న. బట్ ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. 70% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న మొత్తం 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం 48,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 48,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total తగ్గింపు చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఓకేనా? Alto LX model 2003, but పోతే ఇది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఒరిజినల్ ఆర్సీ ఉంది. మీకు ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. 70% టైర్స్ ఉన్నాయి.
ఓకేనా? 80, 78, 78,000, 8,000 kilometers reading తిరిగింది అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఎటువంటి రస్ట్ లేదంటున్నారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి 48,000 కూడా తగ్గింపు ఉంటుంది, తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. బట్ పోతే మనం ఈరోజు హైదరాబాద్కి వెళ్తున్నాం, ఆన్ the వేలో ఉంటాం. ఎక్కడున్నా టైం టైం వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయకుండా అర్థం చేసుకోండి. మళ్ళీ నేను రీకాల్ చేసి మాట్లాడతా. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ విజయవాడ లోకల్. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి అన్న. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.